పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఆర్టీసీ డిపో గ్యారేజీ వద్ద రోడ్డు భద్రతా మాసోత్సవాలు ముగింపు వేడుకలు జరిగాయి. ఈ వేడుకలు భీమవరం డిపో మేనేజర్ సత్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో జరిగాయి. ఇందులో ముఖ్య అతిథులుగా పశ్చిమ గోదావరి జిల్లా ప్రజా రవాణా అధికారి ఎన్వీఆర్ వరప్రసాద్, జిల్లా ఏఎస్పీ భీమరాజు, భీమవరం డీటీపీ ఉమామహేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. నెల రోజుల పాటు medical camp, family counselling, blood donation camp నిర్వహించి డ్రైవర్లకు అవగాహన కల్పించనున్నారు భీమవరం డిపో మేనేజర్ సత్యనారాయణమూర్తి. ప్రజా రవాణాలో ఉద్యోగులంతా సమిష్టిగా పనిచేయాలని, ప్రయాణికులకు నాణ్యమైన సేవలు అందించి జీరో యాక్సిడెంట్ లక్ష్యంగా కృషి చేయాలని అధికారులు అన్నారు.
ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు సభ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి సభ ఈరోజు భీమవరం డిపో గ్యారేజ్లో జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ నాలుగు జిల్లాల్లో నాలుగు డిపోల్లో ఉన్నటువంటి అత్యుత్తమమైనటువంటి ముగ్గురు డ్రైవర్ని, అంటే అతి ఎక్కువ కాలం ప్రమాదరహితంగా సర్వీస్ చేసిన ముగ్గురు డ్రైవర్ని, అలాగే జిల్లా స్థాయిలో ముగ్గురు డ్రైవర్ని, అనగా పదిహేను మంది డ్రైవర్ని సత్కరించుకోవడం జరిగింది. ఈ ఇందులో ముఖ్యంగా అందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు పైబడి ఏ రకమైన ప్రమాదం లేకుండా బస్సులు నడపడం అనేటువంటి జరిగింది. ముప్పై నాలుగు సంవత్సరాలంటే ఒక డ్రైవరు కొన్ని లక్షల కిలోమీటర్లు తిరిగి కొన్ని లక్షల మంది ప్రయాణికులకి సేవ చేసి ఉంటాడు. మరి అంతటి అదృష్టం మా డ్రైవర్ సోదరులకి లభించింది. ముఖ్యంగా ఈ సభని భీమవరంలో నిర్వహించడం, ఈ జిల్లా సభని, దీనికి అడిషనల్ ఎస్పీ గారు ముఖ్య అతిథిగా భీమారావు గారు, డిటిసి ఉమామహేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యి కుటుంబ సభ్యులను కూడా సత్కరించడం జరిగింది. వీరందరికీ కూడా క్యాష్ అవార్డులు, సర్టిఫికేట్లు శాలువాతో సత్కరించడం జరిగింది.
కె రాజేష్ బాబు డ్రైవర్గా భీమవరం డిపోలో పనిచేస్తున్నాను. గత ముప్పై రెండేళ్లుగా ఈ ఆర్టీసీలో పనిచేస్తున్నాను. నాకు ఈ సంస్థ మీద చాలా ఎక్కువ అభిమానం ఉన్నది. దీంట్లో చాలా విధాలైన సౌకర్యాలు కల్పించబడినాయి. ఇది చాలా సంతోషకరమైన రోజు.
నా పేరు టీవీఎస్ఎన్ రాజు, ఏడు లక్షల ఎనభై మూడు డ్రైవర్ని. భీమవరం డిపోలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జాయిన్ అయ్యాను. ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. రోడ్డు భద్రతా ఉత్సవాల్లో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చినది. ఎంతో ఉత్సాహంతో కమిట్మెంట్ తోటి ఆర్టీసీలో నేను జాయిన్ అయిన కాడి నుంచి ఇంతవరకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉద్యోగం చేస్తున్నాను.
ఏడు లక్షల ముప్పై డ్రైవర్ని ఏపీఎస్ నైంటీ సెవెన్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు వరకు ఏ విధమైన యాక్సిడెంట్లు జరగకుండా సేఫ్టీగా డ్రైవింగ్ చేసినందుకు మా సంస్థ మమ్మల్ని గౌరవిస్తూ ఈ సన్మానం చేసింది. మేము ఈ సంస్థలో మేము మా కుటుంబం మా పిల్లలు చాలా అభివృద్ధి చెందారు. ఈ సంస్థకు మేము చాలా రుణపడి ఉన్నాము.
అంచెంచెలుగా పెరుగుతూ వస్తున్నాము. జీవితకాలం కూడా హ్యాపీగా ఉండాలని, మా తోటి కార్మికులు కూడా హ్యాపీగా ఉండాలని, ఏ విధమైన యాక్సిడెంట్ లేకుండా జీరో యాక్సిడెంట్ మా డిపో, మా సంస్థ నడవాలని ఆశిస్తూ.
ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు సభ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి.